రేవంత్ రెడ్డి గారు మాయమాటలు చెప్పి, అబద్ధాల హామీలు ఇచ్చి ప్రభుత్వం, అబద్ధాలపైన ప్రభుత్వం వచ్చింది. హామీలను నెరవేర్చుకుంటా రైతులందరినీ మోసం చేస్తుంది. ఇప్పుడు గ్రామాల్లో చూడండి, పారిశుద్ధ్యం మొత్తం అటకెక్కింది. గ్రామాల్లో లైట్ వెలుగుతలేవు. ప్రజలకు కష్టాలను పట్టించుకున్న నాయకుడే లేకుండా అయిపోయింది. గతం ఆరు ఎలక్షన్స్ ముందు చెప్పిన మాయ మాటలు, ఆరు గ్యారంటీలు అనేది ఆరు గ్యారంటీలు కాలేదు. ఏవి కూడా రైతు రుణమాఫీ కూడా మొత్తం చేయలేదు. మొన్న మన ఇప్పుడు మా అధ్యక్షులు వారు చెప్పినట్టుగా రైతు బంధు రెండుసార్లు ఎగ్గొట్టి మరి ఇప్పుడు మొన్న ఇచ్చి, అది కూడా ఎలక్షన్స్ ముందే, గతంలో పార్లమెంట్ ఎలక్షన్ ముందు రైతు బంధు ఇచ్చిండు, మళ్ళా ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి మళ్ళీ ఇస్తుంది. అంటే ఓన్లీ ఎలక్షన్స్ ముందు మాత్రమే రైతులు జ్ఞాపకం వస్తుంది. ఇప్పుడు చెప్పినట్టుగా మనందరూ తెలిసారంటే ఓన్లీ ఎలక్షన్స్ కోసం మాత్రమే చేస్తున్న కార్యక్రమాలు. కానీ రైతులకు ఇప్పుడు వారి కాలం లేదు. ఎరువులు కూడా చూస్తాం, ఎరువులు కూడా లేవు, వర్షాలు లేవు. ఇప్పుడున్న మన కాలువ నుంచి మన నర్సాపూర్ రిజర్వాయర్కు రావాలి నీళ్ళు. నిజంగా నింపుకుంటే ఇప్పుడు మల్లన్న సాగర్ అని కొండపోచమ్మ చుట్టూ నీళ్లు మంచిగా కాలువ కంప్లీట్ అయిపోయి రైతులకు ఇప్పుడు వాటర్ ప్రాబ్లం ఉన్నది. అంటే అన్నిటి దృష్టిలో ఉంచుకొని అందరినీ, రైతులందరి గతంలో హామీలు, మళ్ళీ నీటి ఎద్దడి ఉంది, నీటి తెచ్చాలి, గ్రామాల పారిశుద్ధ్యం ఉన్న కష్టం ఉంది. అలాగే గత ఎలక్షన్స్ లో మీరు హామీ ప్రకారం బీసీ రిజర్వేషన్ 42% ఇచ్చినాక నెక్స్ట్ ఎలక్షన్స్ పోవాలి అని మా డిమాండ్.
ఉన్న మా నాయకులందరికీ, జిల్లా పార్టీ అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి గారికి, బుడిద భిక్షమయ్య గౌడ్ గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు క్యామ మల్లేశం గారికి, మరి కల్లూరు రామచంద్రారెడ్డి గారికి, మా శాసన మండలి అభ్యర్థి రాకేష్ రెడ్డి గారికి, అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఆలేరు నియోజకవర్గానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం ఇక్కడ జరిగింది. దాదాపు 3.5 గంటలు చర్చ చేసిన తర్వాత నియోజకవర్గ పార్టీ నాయకులు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాల్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సమాయత్తం కావడానికి ఎక్కడికక్కడ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు గ్రామ స్థాయి నుంచి మరి రేపు జరగబోయే అన్ని స్థానిక సంస్థల ఎన్నికలలో గెలుపొందాలంటే ఎలాంటి కార్యక్రమాలు తీసుకోవాలనే విషయాన్ని ఈరోజు చర్చించడం జరిగింది. దాంతోపాటు మరి పార్టీ ఒక ప్రణాళికను కూడా సిద్ధం చేసుకుంది.
అబద్ధాల పునాదుల మీద గెలిచిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అనేక హామీలను తుంగలో తొక్కుతూ అటు రైతుల ఆత్మహత్యలు, ఇప్పటికే ఈ రాష్ట్రంలో అధికారిక లెక్కల ప్రకారం 750 మంది రైతులు ఇప్పటికే ఆత్మహత్యలు చేసుకున్నారు. చేనేత కళాకారులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆర్టీసీ ఉద్యోగులు, నిరుద్యోగులు, ఈ విధంగా ఎక్కడ చూసినా మరి విపరీతమైనటువంటి విధ్వంసం ఈ తెలంగాణలో జరుగుతూ ఉంది. అందుకే ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేయాలి. మరి తెలంగాణకు ద్రోహం చేస్తున్న, తెలంగాణ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, తెలంగాణ నాశనాన్ని కోరుకుంటున్న బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా గులాబీ జెండా ఎగరవేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మేము ఈ సన్నాహక సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ ప్రాంతానికి గోదావరి జలాలే గతి కాబట్టి గోదావరి జలాలు ఖచ్చితంగా ఈ ప్రాంతానికి అందించే విధంగా డిమాండ్ చేస్తూ అనేక ఉద్యమ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రైతులకు అన్యాయం చేస్తూ కొంతమందికి మాత్రమే రైతు భరోసా 15,000 ఇస్తానన్న రైతు భరోసా 12,000 ఇచ్చి ఇప్పటికే 3 కాలాలు ఎగ్గొట్టిన మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా రైతులకు ఆరుగాలం కష్టపడి పంట పండిస్తే కొనుగోలు కేంద్రాలు 2 నెలలు ఆలస్యంగా ఏర్పాటు చేసి రైతుల్ని నష్టపరుస్తున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మరి తప్పకుండా రైతుల పక్షాన ఉద్యమం చేయాలనే ఒక కార్యాచరణ కూడా రూపొందించుకుంటున్నాం. తదుకు అనుగుణంగా రేపు ఖచ్చితంగా మళ్ళీ ఒక ఉద్యమాన్ని నేర్పి రైతులకు న్యాయం జరిగే విధంగా, ప్రజలు అన్యాయానికి గురికాకుండా అన్ని విధాలా ఈ ప్రాంతం బాగుపడాలి. ముఖ్యంగా కాళేశ్వరం పేరు చెప్పి ఈరోజు ఈ ప్రాంతానికి, కాళేశ్వరం అంటే మేడిగడ్డ ఒక చిన్న భాగం మాత్రమే. కాళేశ్వరం అంటే ఈరోజు ఆలేరు నియోజకవర్గంలో, భువనగిరి నియోజకవర్గంలో చివరి మడి తడుస్తుందంటే అది అక్కడి నుంచి మొదలుకుంటే ఇక్కడ వరకు కాళేశ్వరమే. కానీ ఒక్క మేడిగడ్డ దగ్గర 2 పిల్లర్లు కుంగిపోయినాయి అని చెప్పి ఆ వంక చూపించి గేట్లన్నీ తెరిచి కిందికి నీళ్ళు వదులుతూ ఉంటే ఆ నీళ్లు మరి సముద్రంలో కలిసిపోతూ ఉన్నాయి. ఈరోజు ఆలేరు, భువనగిరి ప్రాంతాలకు నీళ్లు అందాలంటే మాకు మేడిగడ్డ దగ్గర ఉన్న కన్నెపల్లి పంప్ హౌస్ని ఆన్ చేసి రోజుకు 2 టీఎంసీల నీటిని పంపు చేసుకునే అవకాశం ఉంది. ఆ నీళ్లను పంపు చేసి బసవపురం రిజర్వాయర్లోకి మల్లన్న సాగర్ నింపాలని, కొండపోచమ్మ సాగర్ నింపాలని మేము డిమాండ్ చేస్తాము.
అదేవిధంగా కన్నెపల్లి పంప్ హౌస్ అక్కడ కనుక బటన్ ఒత్తితే, ఆ బటన్ ఒత్తితే అక్కడ ఉన్న నీళ్ళు ఇక్కడికి రాగలుగుతాయి. ఇక్కడ రైతులకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇక్కడ రైతాంగానికి సాగునీరు అందించే విషయంలో బీఆర్ఎస్ పార్టీ ఒక కార్యాచరణ రూపొందించుకుని రేపు తప్పకుండా సాగునీళ్లు ఇక్కడ రప్పించేంత వరకు ఉద్యమం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. గ్రామాలు కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా గ్రామాలు అభివృద్ధిలో కుంటుపడిపోయినాయి. ఎక్కడికక్కడ పల్లె ప్రగతి ఆగిపోయింది. పల్లెలు ఈరోజు విచ్ఛిన్నానికి గురవుతా ఉన్నాయి. రేపు పల్లెలు బాగుపడాలంటే ఈరోజు తప్పకుండా ప్రభుత్వానికి షాక్ జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ప్రజలు విసిగిపోయినారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న చర్యలు, చేస్తున్న మోసాలకు విసిగిపోయినారు. కాబట్టి తప్పకుండా ప్రజల్ని అప్రమత్తం చేసి మరి చైతన్యపరిచి మళ్ళొక ఉద్యమాన్ని నెరిపి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా మా కార్యాచరణ ఉండబోతా ఉందని చెప్పి ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ కూర్చున్న నాయకులందరం కూడా మరి ఇంతసేపు చర్చ చేసినాం కాబట్టి తప్పకుండా ఒక మంచి కార్యాచరణతో ముందుకు వస్తాం. రేపు భవిష్యత్తులో మరి రైతులకు కానీ ఈ ప్రాంత మేలు కోసం మేము పనిచేయబోతా ఉన్నాం. తప్పకుండా మళ్ళీ ఒక ఉద్యమం చేపట్టబోతా ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా మా కార్యాచరణ ఉండబోతా ఉంది. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని గ్రామాలలో, అన్ని మండలాల్లో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. మా జిల్లా పార్టీ అధ్యక్షులు మరి చెప్పినట్టుగా తప్పకుండా రేపు జిల్లా పరిషత్ కార్యాలయం మీద గులాబీ జెండా ఎగరవేయబోతా ఉన్నామని చెప్పి స్పష్టంగా తెలియజేస్తాం. Thank you. జై తెలంగాణ.
అన్నలందరికీ నమస్కారం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి బీసీలను మరొక్కసారి మోసం చేయడానికి అన్ని రకాల కుయుక్తులు చేస్తున్నటువంటి మాట మనందరి ముందట ఊపడుతున్నటువంటిది ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఆనాడు కామారెడ్డిలో 42% చట్టబద్ధంగా నేను రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ఎన్నికలలో ఓట్లు వేయించుకొని బీసీల ఓట్లు వేయించుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇవాళ అనేక అంశాలుగా దాన్ని అటు మార్చి ఇటు మార్చి ఏదో విధంగా బీసీలను మోసం చేసి మళ్ళీ ఎన్నికలలో ఇవాళ మరి అసెంబ్లీ తీర్మానం చేసినామని చెప్పి ఒక ఎత్తుగడ. తర్వాత కొత్తగా ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే 9th schedule అనే మాట మర్చిపోయిండు, చట్టబద్ధం అనేటువంటి మర్చిపోయిండు. ఇవాళ కేవలం జీవో ఇచ్చి ఆ జీవో ద్వారా నేను ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్లకు పోతా అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఆయనే మళ్ళీ ఎన్నికల్లో ఎవరన్నా ఖచ్చితంగా దీని మీద కోర్టుకు పోవద్దని చెప్పి చెప్తున్నటువంటి మాట చూస్తే ఖచ్చితంగా ఇది బీసీలను మోసం చేస్తున్నటువంటి మాట అని చెప్పి మనకు అర్థమవుతా ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీ ఇవాళ కాదు, ఇందిరాగాంధీ దగ్గర నుంచే ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది బీసీలను, ఇంకే పార్టీ మోసం చేయలేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి మరొక్కసారి మోసం చేయాలని చెప్పి బీసీలను మరొక్కసారి వంచించి ఏదో రిజర్వేషన్ల పేరుతోని నేను 42% జీవో ద్వారా నేను ఇస్తా అంటున్నాడు. కానీ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అనేక సందర్భాల్లో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మేమందరం కూడా మరి పార్టీ వేదికల మీద కానీ ప్రజలకు కానీ చాలాసార్లు విన్నవించినాం. బీసీలకు మరొకసారి 42% స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగ అవకాశాలలో కానీ ఎక్కడ ప్రస్తావన లేకుండా మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కులగణన అన్నాడు, జనగణన అన్నాడు, దాంట్లో కూడా అనేక 59 ప్రశ్నలేసి కులగణనను మోసం చేసినటువంటి నీచ చరిత్ర రేవంత్ రెడ్డిది అని చెప్పి సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే బీసీలను వంచించి ఎట్లయినా లబ్ధి పొందాలని చెప్పి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దాన్ని బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది. ఎందుకంటే బీసీలు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఏ విధంగా రావాలని కోరుకుంటున్నారో ఇవాళ యావత్తు తెలంగాణ, యావత్తు భారతదేశం బలహీన వర్గాల నాయకత్వం రావాలి. బలహీన వర్గాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో, పార్లమెంట్లో, చట్టసభలలో, అదేవిధంగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ బరాబరుగా దామాషా ప్రకారం రావాలని చెప్పి అందరి ప్రజలలో ఆకాంక్ష వెలువడతా ఉంది. ఖచ్చితంగా బీసీల మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డిని రేపు స్థానిక సంస్థల్లో మేము పిలుపునిస్తా ఉన్నాం. ఏదో 42% నేనేదో మరి నా పార్టీ పరంగా ఇస్తా అని మరొకసారి మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇంకొక ప్రయత్నం మొన్న పేపర్లో మనం అందరం చూసినాం. ఎందుకంటే జీవో ఇచ్చి ఎమ్మటే నోటిఫికేషన్ ఇస్తే అది ఎట్టి పరిస్థితిలో కోర్టులో నిలవదని చెప్తా ఉన్నాడు. అది అబద్ధం, అది మోసం. గతంలో 2018లో మహారాష్ట్రలో ఇదే విధంగా నోటిఫికేషన్ ఇచ్చిండ్రు, అదే విధంగా జీవో ఇచ్చిండ్రు బీసీలకు. కానీ మరి సుప్రీంకోర్టు నామినేషన్ వేసిన తర్వాత కూడా ఎలక్షన్లు ఆపిండ్రు. అంటే ఇది మోసం. ఎందుకంటే రేవంత్ రెడ్డికి కూడా తెలుసు, మోసం జరిగింది తెలుసు, మోసం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందుకే బీసీల మందరం తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. బీఆర్ఎస్ పార్టీ మొన్ననే చెప్పింది, బీసీల పక్షాన బీఆర్ఎస్ పార్టీ రేపు అన్ని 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 పరిస్థితుల్లో కూడా ఇవాళ మరి బీసీలకు ఖచ్చితంగా రిజర్వేషన్ కల్పిస్తాం, బీసీల పక్షాన్ని నిలబడతామని కోరుతా ఉన్నా.
అంజలి గారు.
యాదాద్రి భువనగిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీలో ఆలేరు నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం 18 నెలలు పాలన యాదాద్రి భువనగిరి జిల్లాలో పాలన మొత్తం పడకేసింది.
అధికారులు మొత్తం కాంగ్రెస్ పార్టీ తొత్తులాగా వ్యవహరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తున్నాం మనం, మీరు కూడా మీడియా మిత్రులు చాలాసార్లు వార్తలు రాసిరు. మట్టి అమ్ముకోవడం, ఇసుక అమ్ముకోవడం, భూమాఫియా, ఎవరైతే భూ యజమానులు చనిపోతే వాళ్ళ భూములను వీళ్ళ మీదకి ఎక్కించుకోవడం కోసం కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటున్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరైనా సామాజిక మాధ్యమాల ద్వారా పోస్ట్ చేసినా కూడా ఈ మధ్యనే ఒక 18 మంది కార్యకర్తల మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. అంటే అధికారులు మీరు ముఖ్యంగా ఒకటి గమనించుకోవాలి, మీరు ప్రజాస్వామ్యంలో ఉర్రు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు ఉండదు. ఆల్రెడీ 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకొక 3 సంవత్సరాల ప్రభుత్వం పోతుంది. కాబట్టి మీరు ప్రజాస్వామ్య బద్ధంగా ప్రజలకు పనిచేయడం కోసం వచ్చింది కాబట్టి మనస్సాక్షిగా మీరు ప్రజలకు పనిచేయడం కోసం పనిచేయాలి. ఎందుకంటే ఈ మట్టి వెనుక వచ్చే కమిషన్ల కోసము, ఎవరికో లాభం చేస్తే వచ్చే కమిషన్ల కోసం మీరు పాలన చేయొద్దు. ఎందుకంటే భువనగిరి జిల్లా మొత్తం కూడా ఆగమాగం అస్తవ్యస్తగా ఉంది. ఎంతమంది కంప్లైంట్ చేసినా కూడా అదే రకమైన అదే రకమైన ధోరణిలో పోతా ఉన్నారు. అలాగే కొన్ని భూములకు 2 సర్వే నెంబర్లు కాసాపాణీలు క్రియేట్ చేసి ఆ ఒక్క భూములను నాయకులకు లబ్ధి చేయడం కోసం కూడా కలెక్టర్ ఆఫీస్లో కూడా దరఖాస్తులు చేసుకుని ఎట్లాగా మార్పులు చేస్తున్నారో ఈ మధ్యలో వార్తల్లో వస్తూ ఉన్నాయి. కాబట్టి అధికారులకు ఒకటే హెచ్చరిస్తున్నాం ఏంటంటే, ఏ రాజకీయ పార్టీ ఇక్కడ ఉన్నా పోయినా మీరు ప్రజల కోసం పనిచేసే రకంగా మీ పాలన కొనసాగాలి. అట్లాగే మీరు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను పక్కదోవ పట్టించి చిన్న చిన్న హామీలు నెరవేర్చిన రకంగా ముఖ్యంగా చూస్తూ ఉన్నాం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలకు అబద్ధాల కాంగ్రెస్ ఇది. చేసేది కాకుండా ఓన్లీ చెప్పి ఆ చెప్పిన వాటి మీద ప్రజలను మభ్యపెట్టాలని చూస్తూ ఉంటుంది. మీకు ఈ మధ్యలో నేను సామాజిక మాధ్యమాల దగ్గర కూడా ప్రశ్నించడం జరిగింది. అట్లాగే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఏ రకంగా కొబ్బరికాయలు కొట్టాలి. మా నియోజకవర్గంలో కొలనుపాక బ్రిడ్జిల మీద స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారు చాలా మందిని పిలిచి కొబ్బరికాయలు కొట్టిందిగో చూడురి. ఆయన పోస్ట్ ద్వారా ఏప్రిల్ 18వ తారీఖు నాడు శంకుస్థాపన చేసిండు. దీనికి పొక్లినర్ కూడా తీసుకొచ్చి పెట్టిండు. ఎందుకంటే ఆ మధ్యలో ఎలక్షన్లు వస్తాయి, ఎలక్షన్ వస్తాయి అనుకోగానే ఈ పొక్లినర్ దొరికింది. ఎలక్షన్లు లేవు వాయిదా పడగానే ఈ పొక్లినర్ మాయమైపోయింది. మళ్ళీ రేపు పొద్దున కూడా ఎలక్షన్లు వస్తాయి అనుకుంటే ఇలాంటి పొక్లినర్లు చాలా వస్తాయి. చాలా కొబ్బరికాయల దుకాణాలకు మంచి గిరాకు ఉంటుంది. కొబ్బరికాయలు కొట్టి మేము ఇది చేస్తున్నామని చెప్పి ప్రజల్లోకి ఓట్ల కోసం వెళ్తారు. కాబట్టి ఆలేరు నియోజకవర్గ ప్రజలు మంచి రెడీగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఇచ్చిన ప్రధాన హామీలు ఏమైనాయి? మహిళలకు ఇస్తాన 2500 ఏమైంది? రైతు భరోసా ఎంతవరకు ఉంది? రైతు బీమా ఏమైంది? మీరు పోయిన ఎలక్షన్ మొన్న పోయినసారి భరోసాలో కూడా ఓన్లీ 5 ఎకరాల వరకు ఇచ్చిర్రు. కొన్ని ప్రధాన ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు ఊళ్ళో మొత్తం అందరికి ఇచ్చిర్రు. ఆ రోజు 60-70 ఎకరాలు ఉన్నా కూడా అది మధ్యలో ఇచ్చిపెట్టేసిర్రు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మేము ఇచ్చినామని చెప్తున్నారు. 3 హామీలు 3 సార్లు రైతు ఎగ్గొట్టి మొన్న ఇచ్చిర్రు. ఇప్పుడు ఎన్నికలకు వస్తున్నారు. మీకోసం కార్యకర్తలు తెలంగాణ రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా కూడా స్థానిక సంస్థల్లో బీఆర్ఎస్ పార్టీకి అవకాశం కల్పిస్తారు. మేము యాదాద్రి భువనగిరి జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసి కేసీఆర్ బొమ్మలు వేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.